తెలంగాణ మన ముదిరాజ్ మహాసభ karimnagar జిల్లా నూతన అధ్యక్షులు సిద్ధి సంపత్ను నియామకం చేసినట్లుగా తెలంగాణ మన ముదిరాజ్ మత్స్యకారుల రాష్ట్ర అధ్యక్షులు ప్రకటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీసీ కులాల్లోని పద్నాలుగు పాయింట్ ఆరు శాతం ముదిరాజ్ కులస్తులు ఉన్నారన్నారు. గత ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా ముదిరాజ్ కులస్తులను డి గ్రూప్ నుండి ఏ గ్రూప్లోకి మార్చాలని డిమాండ్ చేశారు. ఫలితంగా చాలామంది నిరుద్యోగులు ఉద్యోగులు రాక కిందకు దిగజారిపోతున్నారని డిమాండ్ చేశారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో ముదిరాజ్ కులస్తులకు దాగినటువంటి సీట్లు కేటాయించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలోని తెలంగాణ మన ముదిరాజ్ మహాసభ రాష్ట్ర అధ్యక్షులు చొప్పరి శంకర్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మద్దెల సంపత్ తదితరులు పాల్గొన్నారు.
మన తెలంగాణ ముదిరాజ్ మహాసభ karimnagar అధ్యక్షుడిగా మా సిద్ధి సంపత్ను నియామకం చేయడం జరిగింది. ఇక నేను మన తెలంగాణ ముదిరాజ్ మహాసభ మత్స్యకారుల విభాగానికి రాష్ట్ర అధ్యక్షుడిని. మన తెలంగాణలో ఉన్నటువంటి బీసీ జనాభాలో ఫోర్టీన్ పాయింట్ సిక్స్ పద్నాలుగు పాయింట్ ఆరు శాతం ముదిరాజ్ జాతి ఉన్నది. కాంగ్రెస్ పార్టీ తమ మేనిఫెస్టోలో కామారెడ్డిలో ఒకటి డిక్లరేషన్ ఏం చెప్పినారంటే, ముదిరాజులను డి గ్రూప్ నుంచి ఏ గ్రూప్లో మారుస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో పెట్టింది. తర్వాత మీరు కూడా గౌరవనీయులైన పాత్రికేయ మిత్రులకు, మీరు కూడా ఎన్నోసార్లు రేవంత్ రెడ్డి గారితో వారు వారు మాట్లాడిన మాటలు కూడా మీరు విన్నారు. జనాభా వారికి ఎంత శాతం ఉంటే అంత శాతం రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు కానీ రాబోయే ఏ ఎన్నికలైనా ముదిరాజులకు తగిన స్థానం ఇస్తానని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే ప్రకటించినారో, ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీ వచ్చి రెండేళ్ల పైన అయింది. ఇంతవరకు కాంగ్రెస్ పార్టీ తమ మాని మేనిఫెస్టోలో పెట్టిన విధంగా ముదిరాజు జాతి యావత్తును డి గ్రూప్ నుంచి వెళ్ళి ఏ గ్రూప్లో మారుస్తా అని చెప్పి మాట ఇచ్చి ఇప్పటికి రెండేళ్ళు అయింది.
karimnagar జిల్లా ఉమ్మడి పక్షాన ప్రతి ఎమ్మెల్యేను ఎంపీని కలిసి మా ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ జనాభా అధిక జనాభా కలిగి ఉన్న ముదిరాజు కులస్తులకు అధిక సీట్లు కేటాయించాలని కోరుకుంటూ విన్నవాళ్ళు విన్న వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. మరియు మా కులదైవమైన పెద్దమ్మ తల్లి టెంపుల్ జూబ్లీ హిల్స్లో కూలగొట్టినందుకు దాని మీద కూడా ధర్నా చేయడం జరుగుతుంది.